హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను చేసే వీడియో పులావ్ రైస్ అండ్ ఆలు కుర్మా అండి. ఈరోజు నేను రెండు మీకు కాంబోలో చూపెడుతున్నానండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లుగా వస్తారు అనుకున్నప్పుడు, అలాగే ఏదైనా ఇంట్లో ఏం కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మరి మీరు కూడా ఈ వీడియోని చూసేసి ఎలా చేయాలనేది మీరు కూడా ఈ ప్రాసెస్ చూడండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. నేను ఇది ఫస్ట్ ఇక్కడ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ ఒక 2 ఇలాచి, అలాగే ఒక ఇంచు చెక్క, అలాగే 2-3 లవంగాలు, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే నేను పచ్చిమిర్చి అలాగే వేసానండి. నేను చాలా వరకు అలాగే వేస్తాను. మీరు ఇష్టం ఉంటే చీలికలు అనేది వేసుకోవచ్చు. స్పైసీగా ఉంటుందంటే ఉంటుందండి, స్పైసీగా అనేది నేను అలాగే వేస్తాను. అలాగే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ పొడువుగా తరిగినవి వేసేసుకుని, ఇవి తొందరగా ఆనియన్స్ మగ్గడానికి కొంచెం నేను సాల్ట్ కూడా వేస్తానండి. సాల్ట్ వేస్తే తొందరగా అనేది ఆనియన్ తొందరగా రంగు వచ్చేస్తుంది. నేను ముందుగానే రైస్కి మొత్తానికి కూడా ఒకేసారి వేసేసానండి. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసుకుని అది కూడా బాగా వేపుకొనేసి, ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది కూడా బాగా వేపుకోవాలి. అలాగే ఇక్కడ ఒక 2 మీడియం సైజు టమోటా తీసుకున్నానండి. టమోటా తీసుకుని అవి కూడా కొంచెం బాగా మెత్తబడేంత వరకు, టమోటా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. మీకు టమోటా టేస్ట్ అనేది నచ్చకపోతే మీరు స్కిప్ చేయొచ్చండి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే మనకు టమోటా అనేది తొందరగా మెత్తపడిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడైతే 4 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. 4 గ్లాసెస్ అంటే నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకొనేసి, నార్మల్ రైస్ అండి, మీకు ఇష్టం ఉంటే బిర్యానీ రైస్ కూడా, బాస్మతి బియ్యం కూడా వాడచ్చు. నేను అయితే ఇక్కడ 4 నార్మల్ రైస్ తీసుకున్నాను 2 గ్లాస్ వరకు, అవి నానబెట్టేసినానండి. ఇక్కడైతే 4 గ్లాసెస్ వాటర్ తీసుకునేసి ఒక హాఫ్ వరకు బిర్యానీ మసాలా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకునేసానండి.
వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా నానబెట్టిన రైస్ అనేది ఉంది కదా, అది కూడా వేసేసి పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసి మూత పెట్టేసానండి. మూత పెట్టేసి చూడ లో ఫ్లేమ్లో పెట్టేసి మాడిపోకుండా తొందరగా బాగా మంచిగా పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుతుంది. ఇక్కడైతే నేను ఆలు కుర్మా రైస్ అయితే అయిపోయింది కదా, ఇక్కడ నేను ఆలు కుర్మా అనేది ఆలు కుర్మాకు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 3 ఆలుగడ్డలు తీసుకున్నానండి పచ్చివి. అవి తీసేసుకొని అది తీసుకొని ఇలా ఉడకపెట్టేసుకున్నానండి. ఇలా ఉడకపెట్టేసుకున్నాక చూడండి, పైన ఉండే పీల్ అనేది తీసేసి మనం చిన్న చిన్న ముక్కలుగా ఇలా చిన్న బైట్స్ లాగా అనేది ఆలుగడ్డలు అన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇలా ఉన్న మొత్తం ఉడకపెట్టిన ఆలుగడ్డలన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చూడండి, ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్నారు కదా. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టి అందులోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుందండి జీలకర్ర అనేది. వేసుకున్నాక ఇందులోకి 2 ఎండుమిర్చి కూడా తుంచి ఇలా వేసుకుంటున్నానండి. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక 1 మీడియం సైజు ఆనియన్ అండి. ఇవి ఇలా కట్ చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసినవి ఇలా వేసుకొని బాగా వేపుకోవాలి. మంచి రంగు అనేది పచ్చివాసన పోయి మంచి రంగు వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఒక స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొనేసి ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజు టమోటా అనేది తీసుకున్నాను. అవి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. టమోటా బాగా మెత్తబడటానికి కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశానండి ఒక 5 మినిట్స్. ఇప్పుడు చూస్తే టమోటా అనేది మెత్తబడి ఉంటుంది. ఎప్పుడైతే నేను ఇక్కడ ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ధనియా పౌడరు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడరు, అలాగే కొంచెం టేస్ట్కి తగ్గ సాల్టు, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి.
అంతా కూడా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం కాజు పౌడర్ వేస్తున్నాను. ఇది ఆప్షన్ మాత్రమే అండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కర్రీ కూడా థిక్గా చాలా బాగా వస్తుంది. దీనికి బదులుగా మీరు పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇదైతే నేను ఆప్షనల్ మాత్రమే, కానీ నేనైతే యూజ్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డ ముక్కలు అవి కూడా వేసేసుకొని ఇలా బాగా మసాలా అంతా బాగా పట్టేలా వేసుకొనేసి ఇందులోకి నేను వాటర్ అనేది మనకు కర్రీ అనేది ఎంతసేపు ఎంతవరకు కావాలో చూసుకొనేసి అంత వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా నేను పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొనేసి మూత పెట్టేస్తున్నాను. 5 to 7 minutes అండి. ఇలా మూత పెట్టేశాక చూడండి, బాగా ఆయిల్ అనేది బాగా పైకి తేలి కర్రీ కూడా కొంచెం బాగా చిక్క పడింది. ఇప్పుడు మనకి ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది కొంచెం లిక్విడ్లా ఉంటేనే మనకు రైస్లోకి తినడానికి, చపాతీలోకి కానీ వీలుగా ఉంటుంది. అందుకే నేను ఇలా చేశాను. మీరు ఇంకా గట్టిగా కావాలంటే సిమ్లో పెట్టేసి ఇంకా బాగా గట్టి పడుతుందండి. ఇలా ఇప్పుడు చూసారు కదా, ఈ పులావ్ రైస్ అండ్ దాంట్లోకి ఆలు కుర్మా కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ కాంబో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి.